Hi friends, welcome to Telugu Tech Rules. ఈరోజు మనం ఒక అదిరిపోయే ఏఐ టూల్ గురించి తెలుసుకుందాం. గూగుల్ నుంచి వచ్చిన ఈ కొత్త ఏఐ టూల్ ముఖ్యంగా రీసెర్చ్ చేసే వాళ్ళకి, కంటెంట్ క్రియేటర్లకి, స్టూడెంట్స్కి, ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే ప్రతి ఒక్కరికి సూపర్గా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా చాలా డాక్యుమెంట్లు, ఆర్టికల్స్, నోట్స్ ఒకేసారి చదవాల్సి వచ్చినప్పుడు వాటి నుంచి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తీయడానికి ఇబ్బంది పడతాం. ఏది ఎక్కడ ఉందో గుర్తుండక చాలా టైం వేస్ట్ అవుతుంది. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ NoteBookLM. అసలు ఈ NoteBookLM అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఏఐ పవర్డ్ నోట్బుక్. ఇది మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్లని అర్థం చేసుకుంటుంది, వాటి నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది, సమ్మరీలు తయారు చేస్తుంది, ఇంకా చాలా పనులు చేస్తుంది. మీ పర్సనల్ రీసెర్చ్ అసిస్టెంట్ లాంటిది. ఇది లార్జ్ లాంగ్వేజ్ మోడల్ టెక్నాలజీతో పనిచేస్తుంది కాబట్టి సమాచారాన్ని చాలా ఖచ్చితంగా విశ్లేషించగలదు. NoteBookLM ప్రధానంగా సోర్స్ అనే కాన్సెప్ట్ మీద పనిచేస్తుంది. మీరు మీ డాక్యుమెంట్స్ అంటే PDF files, documents, text files, slides, web links అన్నీ దీనికి సోర్స్ లాగా అప్లోడ్ చేయవచ్చు. ఇప్పుడు ప్రాక్టికల్గా NoteBookLM ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. గూగుల్లోకి వెళ్ళి notebooklm.google.com అని టైప్ చేయండి. వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీకు క్రియేట్ న్యూ అనే ఆప్షన్ ఉంటుంది. క్రియేట్ న్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు అప్లోడ్ సోర్సెస్ అని ఉంటుంది. అంటే ఏదైనా ఒక డాక్యుమెంట్ని కానీ, ఒక వీడియోని కానీ, ఒక వెబ్ లింక్ని కానీ, టెక్స్ట్ని కానీ ఇక్కడ మనం పేస్ట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, supported files PDF, text, markdown, audio, MP3. So ఇలాంటి ఫైల్స్ను మీరు ఏదైనా గూగుల్ డ్రైవ్లో ఉన్న డాక్యుమెంట్ను వెరిఫై చేయాలంటే ఇక్కడ గూగుల్ డాక్యుమెంట్ పైన క్లిక్ చేయండి. స్లైడ్స్ ఉంటే గూగుల్ స్లైడ్స్ పైన క్లిక్ చేయండి. లేదైనా వెబ్సైట్ను మీరు వెరిఫై చేయాలనుకుంటున్నారు అంటే ఒక వెబ్సైట్లో ఉన్న కంటెంట్ మీకు అర్థం అవ్వట్లేదు, అలాంటప్పుడు ఇక్కడ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. లేదంటే ఒక యూట్యూబ్ అంటే ఒక యూట్యూబ్లో ఉన్న వీడియో మీరు అర్థం చేసుకోవాలంటే యూట్యూబ్ పైన క్లిక్ చేయండి. ఏదైనా డాక్యుమెంట్ నార్మల్ టెక్స్ట్ కనుక మీ దగ్గర ఉంటే ఆ టెక్స్ట్ని ఇక్కడ పేస్ట్ చేయండి. సో ఇప్పుడు నేను ఒక యూట్యూబ్ వీడియోని అర్థం చేసుకోవడానికి నోట్బుక్ ఎల్ఎంకి యాడ్ చేస్తున్నాను. యూట్యూబ్ వీడియోనే కాదు, ఇక్కడ మీకు ఏ డాక్యుమెంట్ అయినా ఏదైనా సరే మనం నోట్బుక్ ఎల్ఎంలో యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ యూట్యూబ్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ యూట్యూబ్ వీడియో లింక్ ఇచ్చి ఇక్కడ ఇన్సర్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకు నేను యాడ్ చేసిన వీడియోలో ఏం కంటెంట్ ఉందో ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇట్లా మనకు తెలుగులో రావాలంటే ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అవుట్పుట్ లాంగ్వేజ్ ఉంటుంది. అంటే మనకు మనం యాడ్ చేసిన కంటెంట్ ఏ లాంగ్వేజ్లో సమ్మరైజ్ కావాలో మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు చాలా లాంగ్వేజెస్ ఉంటాయి. మీకు ఏ లాంగ్వేజ్లో కావాలో ఆ లాంగ్వేజ్లో సెలెక్ట్ చేసుకుంటే మనకు అవుట్పుట్ అనేది కంప్లీట్ ఆ లాంగ్వేజ్లో వస్తుంది. సో ఇప్పుడు నేను తెలుగులో సమ్మరైజ్ చేయడానికి తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. నేను యాడ్ చేసిన వీడియో డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి ఉంది. సో అండ్ ఇక్కడ దీంట్లో మీకు చూసుకుంటే add note, audio overview, mind map ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ కంటెంట్లో మీకు ఏదైనా టాపిక్ పైన క్వశ్చన్స్ కావాలి, ఏదైనా పర్టికులర్ టాపిక్ అర్థం అవ్వట్లేదు అంటే ఇక్కడ మనకు క్వశ్చన్స్ యాడ్ అయి ఉంటాయి. లేదంటే మీరు ఇక్కడ మాన్యువల్గా టైప్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను దీనిపైన క్లిక్ చేస్తున్నాను. సాంప్రదాయ మార్కెటింగ్ నుంచి డిజిటల్ మార్కెటింగ్ మారడానికి కారణాలు ఏమిటి అని ఒక క్వశ్చన్ను NotebookLM చాలా డీప్గా రివ్యూ చేస్తుంది. సో మనం ఇచ్చిన సోర్స్ వీడియోలో నుంచే మనకు క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ ఇట్లా డిస్ప్లే చేస్తుంది. సో మీకు వీడియో అయినా డాక్యుమెంట్ అయినా అర్థం కానప్పుడు నోట్బుక్ ఎల్ఎంలో మనం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయొచ్చు. సో ఇట్లా అండ్ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి ఇంకో క్వశ్చన్ యాడ్ చేస్తున్నాను. డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏమిటి? సో మనం ఇచ్చిన సోర్స్ వీడియోలో నుండి డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంది అనే ఒక కాన్సెప్ట్ను NotebookLM రెడీ చేస్తుంది. సో చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ చేసింది. సో 2025లో స్టూడెంట్స్కి, జాబ్ సీకర్స్కి, కంటెంట్ రైటర్స్కి ప్రతి ఒక్కరికి NotebookLM అనేది ఒక డిజిటల్ మెంటర్ లాగా పనిచేస్తుంది. అంటే ఒక డిజిటల్ టీచర్ లాగా పనిచేస్తుంది. అండ్ దీంట్లో మనం ఏదైనా నోట్స్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ నోట్ పైన క్లిక్ చేయొచ్చు. ఇక్కడ మనం నోట్స్ రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఆడియో ఓవర్వ్యూ ఉంటుంది. ఈ వీడియోలో ఉన్న కాన్సెప్ట్ మనకు ఆడియో రూపంలో అంటే పాడ్కాస్ట్ రూపంలో ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా మనం క్రియేట్ చేయొచ్చు. ఆడియో ఓవర్వ్యూ పైన క్లిక్ చేసేస్తే మనకు generating conversion based on the source, అంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ నుంచి ఒక కన్వర్షన్ అనేది క్రియేట్ అవుతుంది. సో అది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. And next mind map. So మీరు మైండ్ మ్యాప్ పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఒక మైండ్ మ్యాప్ క్రియేట్ అవుతుంది. అంటే గ్రాఫిక్ మోడల్లో మనకు ఈ సోర్స్ కోడ్ ఏదైతే ఈ కంటెంట్ ఉందో ఆ కంటెంట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఇక్కడ క్రియేట్ అయింది, నేను దీనిపైన క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంది, పరిచయం, మార్కెటింగ్ రకాలు, డిజిటల్ మార్కెటింగ్ పద్ధతులు, ఇట్లా మనం ఇచ్చిన వీడియోలో నుంచి ఇంత ఇన్ఫర్మేషన్ని NotebookLM గ్యాదర్ చేస్తుంది. సో ఇప్పుడు మీరు పరిచయం పైన క్లిక్ చేశారనుకోండి, సో మనం వీడియోలో అంటే మనకు ఇంట్రో అనేది ఎట్లా ఉంటుంది అనేది మనకు మొత్తం ఇక్కడ చూపిస్తుంది. పరిచయంలో మనకి ఏమేమి ఉంది, బేసిక్స్, రోజువారీ జీవితంలో ఉపయోగాలు, జాబ్ అవకాశాలు. సో ఇప్పుడు నేను జాబ్ అవకాశాల పైన క్లిక్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్లో మనకు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే ఏమేమి జాబ్స్ ఉంటాయి అనేది ఇక్కడ మనకు క్లియర్గా ఇస్తుంది. సో చూడండి, మనకు చాలా క్లియర్గా రోడ్ మ్యాప్ అయితే క్రియేట్ చేస్తుంది. సో ఇట్లా ఇక్కడ మన కన్వర్షన్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఒక వీడియోని కానీ ఒక డాక్యుమెంట్ కానీ సమ్మరైజ్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, న్యూ నోట్స్. సో ఇప్పుడు మనము దీన్ని కన్వర్ట్ టు సోర్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఒక సోర్స్ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా మీకు దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ మీకు స్టడీ గైడ్ ఉంటుంది. మీరు స్టడీ గైడ్ పైన క్లిక్ చేస్తే ఈ టోటల్ కాన్సెప్ట్కు ఒక గైడ్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం నార్మల్గా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ తోటి ఒక నోట్స్ రాసుకుంటాం కదా, అట్లా మనకు ఇందులో స్టడీ గైడ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు నేను క్రియేట్ అయింది, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, ఒక ఇంపార్టెంట్ టాపిక్స్ తోటి డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంది, SEO అంటే ఏంది, SEM అంటే ఏంది, అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంది, డిజిటల్ మార్కెటింగ్లోని కాన్సెప్ట్స్ ఏంటి అంటే ఒక చిన్న సోర్స్ నుంచి ఒక కంప్లీట్ బుక్ అయితే జనరేట్ అయింది. అంటే ఒక బుక్, ఒక డాక్యుమెంట్, ప్రతిదీ చాలా పెద్దగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది. చూడండి, ఓన్లీ ఒక చిన్న సోర్స్ వీడియో నుంచి ఎంత పెద్ద కాన్సెప్ట్స్ క్రియేట్ చేసింది. సో ఇది స్టూడెంట్స్కు, టీచర్స్కి, ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈవెన్ ప్రాజెక్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీకు ఇందులో FAQs ఉంటాయి. అంటే ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ మీద మనం ఏదైనా క్వశ్చన్స్ ఆన్సర్స్ ప్రిపేర్ చేయాలి. సో అలాంటప్పుడు మీకు ఈ NotebookLMలో FAQ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూడండి, ఇప్పుడు నేను FAQ పైన క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏమిటి, క్వశ్చన్, దానికి సంబంధించిన ఆన్సర్. సో ఇట్లా మీకు కంప్లీట్ సోర్స్ కంటెంట్లో FAQs అనేది క్రియేట్ అవుతాయి. అంటే మీరు ఒక కాన్సెప్ట్ను తీసుకొని దాంట్లో మీరు నోట్స్ ప్రిపేర్ చేయొచ్చు, FAQs prepare చేయొచ్చు, అండ్ ఇంపార్టెంట్ గైడ్ ప్రిపేర్ చేయొచ్చు, కన్వర్షన్ ప్రిపేర్ చేయొచ్చు. అంటే ఇది చూడండి, ప్రెసెంట్ 2025లో ఒక స్టూడెంట్స్ కానీ ఒక టీచర్స్ కానీ ఎంత బాగా యూజ్ అవుతుందో. సో ఇప్పుడు నేను FAQ create చేశాను, స్టడీ గైడ్ క్రియేట్ చేశాను. బ్రీఫింగ్ డాక్యుమెంట్ పైన క్లిక్ చేస్తే మనకు ఒక డాక్యుమెంట్ అనేది జనరేట్ అవుతుంది. సో చూడండి, ఒక బ్రీఫింగ్ డాక్యుమెంట్ అంటే ఈ కాన్సెప్ట్లో డిజిటల్ మార్కెటింగ్ అనే ఒక కాన్సెప్ట్ నుంచి ఒక డాక్యుమెంట్ అంటే ఒక నోట్స్ను మనం మెయిన్గా నోట్స్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, నోట్స్కి సంబంధించిన కంప్లీట్ అంటే ఇట్లా మనము మాన్యువల్గా ఏది చేయాల్సిన అవసరం లేదు. ఒక కాన్సెప్ట్ మీకు అర్థం కాకపోతే దాంట్లో నుంచి మీరు NotebookLMలో యాడ్ చేస్తే అది మనకు నోట్స్ను ప్రిపేర్ చేస్తుంది, FAQలో ప్రిపేర్ చేస్తుంది, కాన్సెప్ట్లో రెడీ చేస్తుంది అండ్ మీకు క్వశ్చన్స్ జనరేట్ చేస్తుంది. ఒక టీచర్ ఎట్లా అయితే మనకు ఒక ఇన్ఫర్మేషన్ని ఎక్స్ప్లెయిన్ చేశారో అదేవిధంగా ఈ NotebookLM అనేది ఒక డిజిటల్ AI టీచర్గా మనకు పనిచేస్తుంది. మీరు ఏ కాన్సెప్ట్ అయినా దీంట్లో యాడ్ చేయొచ్చు. సో చూడండి, డిజిటల్ మార్కెటింగ్ పరిచయం అని చెప్పి మనకు ఒక కన్వర్షన్ స్టార్ట్ అయింది. అసలు ఇది అయితే సూపర్. మనకు ఆ కాన్సెప్ట్ గురించి ఒక పాడ్కాస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా తెలుగు లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు నేను ప్లే చేసి చూపిస్తాను.
నమస్కారం. ఈరోజు మనం డిజిటల్ మార్కెటింగ్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన స్కిల్ ప్రతిభ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన సమాచారం ఉంది. దాని ఆధారంగా అసలు ఇదేంటి, ఎందుకు ముఖ్యం అనేది చూద్దాం.
అవును, ముఖ్యంగా అంటే పాతకాలపు మార్కెటింగ్కి ఇప్పటి డిజిటల్ మార్కెటింగ్కి తేడాలు, దీని లాభాలు, పద్ధతులు, ఇంకా కెరీర్ అవకాశాలు కూడా, వీటి గురించి మాట్లాడుకుందాం.
సో చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అసలు ఇది ఏ వాయిస్ అని ఎవరు అనుకోరు, అంత బాగా జనరేట్ చేసింది. సో ఇక్కడ మీకు ఈ డిజిటల్ మార్కెటింగ్ పరిచయం అనేది ఆడియో ఓవర్వ్యూను మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మామూలుగా ఈ కాన్సెప్ట్ మీద ఈ ఆడియో ఓవర్వ్యూ అనేది ఎట్లా యూజ్ అవుతుందంటే, మనము ట్రావెల్ చేస్తున్నాము, ఎక్కడైనా ఉన్నాము, ఈ కాన్సెప్ట్ పైన మనకు చదివేంత టైం లేదు అన్నప్పుడు మనం ఈ ఆడియో ఓవర్వ్యూని క్రియేట్ చేసి మనం మొబైల్లో ఆన్ చేసుకుని హెడ్సెట్ పెట్టి మనం పని చేసుకోవచ్చు. అంటే ఒక కాన్సెప్ట్ అనేది చాలా సింప్లిఫై చేసేసింది NotebookLM. ఒక్క డాక్యుమెంట్స్ని మనం యాడ్ చేయడం వల్ల ఎన్ని కాన్సెప్ట్స్ క్రియేట్ అయ్యాయి. మీకు స్టడీ గైడ్ క్రియేట్ అయింది, బ్రీఫింగ్ డాక్యుమెంట్ క్రియేట్ అయింది, ఆడియో ఓవర్వ్యూ క్రియేట్ అయింది, FAQలు క్రియేట్ అయ్యాయి, నోట్స్ క్రియేట్ అయ్యాయి, మైండ్ మ్యాప్ క్రియేట్ అయింది. అంటే NotebookLM అనేది ఎంత బాగా యూజ్ అవుతుంది ప్రెసెంట్ సిచ్యువేషన్స్, అంటే ప్రెసెంట్ 2025లో మీరు ఏ బిజినెస్లో అయినా ప్రతి దాంట్లో మనకు అర్థం కాని కాన్సెప్ట్ను చాలా క్లియర్గా నేర్చుకోవచ్చు. జస్ట్ ఒక సింపుల్ NotebookLM అనే ఒక గూగుల్ టూల్ నుంచి ప్రెసెంట్ ఈ టూల్ వచ్చేసి మనకు ఫ్రీగానే ఉంది, మీరు ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ టూల్ను ట్రై చేయండి. మీ అర్థం కాని ఒక కాన్సెప్ట్ను తీసుకొని మీరు యూట్యూబ్ వీడియోనన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒక మీ అర్థం కాని డాక్యుమెంట్ను తీసుకోవచ్చు. ఏదైనా సరే మీరు ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేసినా, ఈవెన్ ఒక వాయిస్ ఓవర్ను అప్లోడ్ చేసినా కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.